ఆగో మళ్ళీ వచ్చినాం. కథ షురూ చేద్దామా?
చేద్దాం.
చేద్దాం.
బబ్లీగమ్ సినిమా చూడు నువ్వు కూడా, ఉందట, సాగుతా ఉందట.
సాగుతుందంటారు రే
ఏది ఇందాక ఏదో పాట పాడిన పాత సినిమా పాట మళ్ళీ ఒకసారి పాడు.
యమరంగ మీద ఉంది పుంజు.
రంగా దాని
ఆ తర్వాత రాదు.
పాడరా.
గాయస్ చూసిండ్రు కదా, ఇగో ఈ చాక్లెట్ తింటే తప్ప వేరే ముచ్చట ఏమి ఉండదు ఇక్కడ. ఎప్పటి నుంచో ఒక గంట సేపటి నుండి చాక్లెట్ తింటూనే ఉన్నాడు. పోరగాళ్ళ కోసం తెచ్చిన చాక్లెట్లు అన్నీ తింటాడు.
ఎప్పుడు తింటున్నాడు?
సరే ఒక పాట మంచిగా వచ్చింది, మొత్తం కొంచెమైనా వచ్చింది పాట పాడు ఒకటి.
పడతుంది.
సరిగమా పాడు.
సరిగా నువ్వు వాడరాదు, నీకు యూట్యూబ్ నువ్వు వాడు, మంచిగా వాడుతావు నువ్వు.
నువ్వు వాడరా. నువ్వు ఊళ్ళే నీకన్నా సింగర్ ఎవరు లేడు, తోపు సింగర్.
అబ్బా వేసినవుతే
వేసుకో, ఒక్కటి వాడు, ఒక్కటి వాడు.
ఒకటి.
ఏం వాడానే.
అరే ఇగో నిజంగా మన సబ్స్క్రైబర్లతోటి ముచ్చట పెడతాం, ముచ్చట పెట్టు.
జాబిల్లి కోసం ఆకాశవల్లే లేచాను నేనాకకై, నేను పొందలేక నేను పొందలేక రావన్న
నేను
అన్ని అంతే ఇష్టం లేదా అన్ని ఇంత కానీ జ్ఞాపకం ఉండదు.
సునీల్ రెడ్డి పాడవాడు,
అది రా.
రేవంత్ రెడ్డి పాడవాడు, ఇంకోడు ఉన్నారా?
మూడు జెండల మూడు రంగుల జెండా మనది అని పాట.
సింగమోలే గదిలినాడు అందరూ కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు, మూడు భూముల వీడైతాడు, పొంగుల పడతాడు.
ఒకవేళ ఒక ఎగ్జాంపుల్, అవును నీ జేబులో ఏమున్నదాడా?
పని ఫ్యాక్టరీ
ఏ చూపెట్టది?
అందులో వాడతాయి.
ఆన్ చేయలే కానీ ఇంకా చూపెట్టు.
ఇగో
నీకేనా అది?
వేరే టైం
వేరే టైనాకా? ఏ నువ్వు కూడా తాగుతావులే నువ్వే.
నేను తాగన్నా, తాగా
గుట్కాలు తినే అలవాట్లేదు కాబట్టి నేను చాక్లెట్ తింటున్నా.
గుట్కలు నాకు అలవాటు ఉంది ఫ్రెండ్స్.
మంది ఎత్తావా ఏవా?
అయ్యా వేస్తా, మంది వేస్తా ఫ్రెండ్స్.
స్ట్రాంగ్ లైట్ అన్నీ పెట్టుకుంటాడు బ్రో.
నేనైతే మంది వేస్తా.
గాయస్ ఇది నా ఫోను.
జైలర్ సినిమాలో నాకు సాడ్ మ్యూజిక్.
ఎవరినైనా లవ్ చేసినావు?
మనతో కాదని చెప్పిన మాకు ఇవ్వలేరు.
అమ్మాయిని లవ్ చేసినావు ఎవరినైనా?
తేరీ మేరీ కథ ఒకటయ్యే పెళ్ళితో పాట.
మస్తు వచ్చింది, మస్తు. అరే మస్తు వచ్చిందిరా, మస్తు వచ్చింది.
సరే రాగు ఆగు. సరే మస్తు సూపర్ వచ్చింది. ఇగో ఇగో ఆగావు ఫస్ట్, అది కాదు ఫస్ట్ చెప్పాను.
నాకు నేను రాసుకొని నేను రేపు పాడతా, రేపు తీద్దాం.
ఇంకా స్టార్ట్ చేయలేదు మనకు, స్టార్ట్ చేయలేదు అంతలో మనం జస్ట్ ఇట్లా వామప్ చేసుకున్నాం అంతే.
ఇగో ఫస్ట్ చెప్పాను, స్టార్ట్ చేయలేదు. ఫస్ట్ నువ్వు ఒక మంచి పాట పాడిన తర్వాత మేము స్టార్ట్ చేస్తాం వీడియో.
ఓకే, ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి ఒక మంచి పాట అనుకుందాం.
కూర్చోరా.
ఒక పాట అనుకుందాం, చెప్పరా.
ఏం పాట పాడాలి?
అబ్బాని తీయని దెబ్బ ఆ పడవ
తేరే మస్తు మస్తు అది వాడతావు కదా.
అది కాదు. అండ దండాలుండాలని కోదండ రాముని నమ్ముకుంటే గుండె లేని అదే ఉంటే నేను కొండ కోనల వదిలేసావా,
మనిషల్లే
ఉంది పుంజు.
ఏమా రంగు మీద ఉంది పుంజో.
దాని తర్వాత.
ఇంకా
ఇంకా అంటావేందిరా?
Bye friends.
మీకోసం నెక్స్ట్ మాత్రం మంచి ఖతర్నాక్ సాంగ్ పట్టుకుని వస్తాడు. తప్పకుండా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్.